చాలామంది స్టూడెంట్లను మీరు చూస్తున్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే, స్టేట్ లెవెల్లో వచ్చేసరికి మనకు నోటిఫికేషన్ చాలా తక్కువగా ఉండడం, అలాగే మనకు UPSC లాంటి సెంట్రల్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటికి అధికంగా నోటిఫికేషన్ ఉండడం వల్ల ఎక్కువ మంది అటు ఫోకస్ చేయడము, ఎవరైతే ఇటు రీజనల్ లాంగ్వేజ్లో ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో స్టేట్ గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిలో మీరు ప్రధానంగా చూసేటువంటి ఈ సతమతం అయ్యేటువంటి టెన్షన్స్ వాతావరణం ఏదైతే ఉందో అది మీరు ఏ విధంగా అబ్జర్వ్ చేశారు? ఒకవేళ స్టేట్ గవర్నమెంట్లు ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్స్ ఇవ్వాల్సి వస్తే అది ఏ విధంగా ఉంటే బాగుంటుంది? అంటే లైక్ మనకు జాబ్ క్యాలెండర్ లెక్క, లేకపోతే వేరే ఇతర ఇతర విధంగా కావచ్చు, ఏ విధంగా ఉంటే మనకు బాగుంటుంది అనే దాని గురించి ఒక మెంటర్గా మీరేం చెప్పదలుచుకున్నారు?
యా, డెఫినెట్లీ అండి. సో మీరు ఇందాక క్వశ్చన్ అడిగేటప్పుడు ఒక పదం వాడారు, సతమతం అని. This is the reality. So ఇప్పుడు students ఈ సివిల్స్ ప్రిపరేషన్లోకి రావాలనుకుంటే కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో students మైండ్స్లో ఎలా వస్తుందంటే, నేను గ్రూప్ వన్కి నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వను, సివిల్స్కి ప్రిపేర్ అవుతాను అనుకుంటున్నారు. అది ఎందుకు అంటే because of lack of proper notification. ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అసలు ఎగ్జామ్ అవుతుందా లేదా, ఎగ్జామ్ అయిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతుందా లేదా, కంటిన్యూ అయిన తర్వాత కూడా రిజల్ట్ వస్తుందా లేదా, ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నోటిఫికేషన్లో ఉన్న మిస్టేక్స్ వల్ల ఆ రిజల్ట్ని ఆపడం అలాంటివి జరుగుతున్నాయి. సో దీనివల్ల government will have many reasons అండి. అంటే వాళ్ళ రీజన్స్ ఎన్నో ఉంటాయి, ఎగ్జామ్ కండక్ట్ చేయకపోవడంలో కానీ, కొత్త నోటిఫికేషన్ తీసుకురావడంలో కానీ, ఇప్పుడు మీరన్న జాబ్ క్యాలెండర్ తేవాలంటే కూడా వాళ్ళ ప్రెషర్స్ వాళ్ళకి చాలా ఉంటాయి. ఏ టైంలో తీసుకురావాలనేది కొంచెం వాళ్ళ క్యాల్కులేషన్స్ వాళ్ళకు ఉంటాయి.